Praise the lord అండి. దేవుడు శరీర సంకేతాల ద్వారా మాట్లాడుతున్నాడా? మీరు గ్రహించగలుగుతున్నారా? నా అనుభవం నుంచి మీతో ఇవాళ మరి దేవుడు మీతో నేరుగా మాట్లాడుతున్న 7 శారీరక సూచనలను తెలియచెప్తాను. అపోస్తుల కార్యం 9వ అధ్యాయంలో తార్సులో సౌలు అనుభవించిన సంఘటన మనకు స్పష్టంగా గుర్తుంది. అకస్మాత్తుగా పరలోకం నుండి వచ్చిన గొప్ప వెలుగు అతనిని చుట్టుముట్టింది. అతడు నేల మీద పడిపోయి యేసుక్రీస్తు స్వరాన్ని వినెను. ఆ ఒక్క భౌతిక అనుభవమే ఒక హింసకుడిని చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన అపోస్తులుడైన పౌలుగా మార్చింది. దేవుడు అప్పుడే కాదు, ఇప్పటికీ కూడా భౌతిక మార్గాల ద్వారా మాట్లాడుతున్నాడు. నీ అనుభవం పౌలు నది లాగా అద్భుతంగా ఉండకపోవచ్చు, కానీ దేవుడు ఇప్పటికీ శరీర సంకేతాలు, భావాలు, అనుభూతుల ద్వారా తన దైవిక భాషలో మనతో మాట్లాడుతూనే ఉన్నాడు. ఈ వీడియోలో దేవుడు మీతో నేరుగా మాట్లాడుతున్నట్టు సూచించే 7 శారీరక లక్షణాలను నేను చెప్పబోతున్నాను. ఇవి సాధారణ శరీర ప్రతిస్పందనలు కావు. మన శరీరాన్ని సృష్టించిన దేవుడు మన దృష్టిని ఆకర్షించడానికి రూపొందించిన దైవికమైన సంకేతాలు అని నేను తెలుసుకున్నాను. వాటిని నేడు ఈరోజు మీతో ప్రత్యేకంగా పంచుకోవాలని ఆశపడుతున్నాను. మొదటిది, అకస్మాత్తుగా వచ్చే కన్నీళ్ళు లేదా భావోద్వేగాలు. దేవుడు మాట్లాడుతున్న అత్యంత సాధారణ శారీరక సంకేతాలలో ఒకటి అనుకోకుండా వచ్చే కన్నీళ్ళు. కొన్నిసార్లు మీరు ప్రార్థనలో, ఆరాధనలో లేదా సాధారణ దైనందిన పనుల్లో ఉన్నప్పుడు అకస్మాత్తుగా కన్నీళ్ళు వస్తాయి. దానికి స్పష్టమైన కారణం కనిపించదు. దీనికి కారణం ఏమిటంటే, దేవుడు ఎల్లప్పుడూ కూడా మీ ఆత్మతో మాట్లాడుతూనే ఉంటాడు. అది మీ శరీరానికి తెలియకపోయినా మీ ఆత్మ ఆ సంకేతాన్ని గ్రహించి శరీరానికి భావోద్వేగ రూపంలో తెలియజేస్తుంది. కొన్నిసార్లు మీ కుటుంబ సభ్యులను గుర్తు చేసుకుంటేనే కన్నీళ్లు వస్తాయి. అది మీరు చూడలేని ఆత్మీయ విషయంపై ప్రార్థించమని దేవుడు సూచిస్తున్నాడని అర్థం.
ఒక స్త్రీ తన తమ్ముళ్ళ ఫోటో చూడగానే కారణం లేకుండా ఏడవడం ప్రారంభించింది. ఆమె ఆ సమయంలో దేవునిని ఆరాధిస్తూ వారి కోసం ప్రార్థించింది. కొద్దిసేపటికు ఆమెకు ఒక ఫోన్ వచ్చింది. ఆమె తమ్ముళ్ళు ప్రమాదంలో పడ్డారు, కానీ దేవుని కృప వల్ల ఏ హాని కూడా జరగలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది, ఆ కన్నీళ్లు పరిశుద్ధాత్మ ప్రేరేపణ అని. 56వ కీర్తన 8వ చరణంలో, నీవు నా కన్నీళ్లను నీ సీసాలో వేసి ఉన్నావు. దేవుడు మన కన్నీళ్లను లెక్కించేస్తాడు. అవి సాధారణ భావోద్వేగాలు కాదు, అవి ఆత్మీయ అర్థాన్ని కలిగి ఉంటాయి. కొన్నిసార్లు కలల్లో కూడా మరి మీరు ఏడుస్తారు. లేచినప్పుడు నిజంగా కన్నీళ్లు పారినట్లు అనిపిస్తుంది. ఇది ప్రార్థించమని దేవుడు ఇచ్చే ఒక చిన్న సంకేతం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26వ వచనం చూసినట్టయితే, పరిశుద్ధాత్మ మన కోసం మాటలని మూలుగులతో ప్రార్థిస్తాడు. అకస్మాత్తుగా కన్నీళ్లు వస్తే వాటిని నిర్లక్ష్యం చేయవద్దు. దేవుడు మాట్లాడాడని గ్రహించి ఎవరి విషయంలో అయితే మీరు కన్నీరు విడుస్తున్నారో వారి కోసం కొద్దిసేపు ప్రార్థించండి. రెండోదిగా వేడి, విద్యుత్తు, తిమ్మిరి వంటి అనుభూతులు. చాలామంది విశ్వాసులు ప్రార్థనలో లేదా ఆరాధనలో ఉన్నప్పుడు శరీరంలో వేడి, విద్యుత్ ప్రవాహం లాంటి అనుభూతి, తిమ్మిరి, ఇంగ్లీష్లో అయితే గూస్ బంప్స్ను అనుభవిస్తారు. అయితే లూకా సువార్త 24వ అధ్యాయం 32వ వచనం కనుక మనం చూసినట్టయితే, ఆయన మనతో మాటలాడినప్పుడు మన హృదయాలు మండలేదా అంటున్నాడు. దేవుని వాక్యం వెల్లడైనప్పుడు అది శరీరంలో కూడా స్పందిస్తుంది. పాత నిబంధనలో దేవుని మహిమకు ఉపయోగించిన హెబ్రీ పదం కబోర్డ్ అంటే భారము, బరువు అని అర్థం. కొన్నిసార్లు మీ శరీరంపై, ముఖ్యంగా మీ పిలుపు లేదా వరానికి సంబంధించిన భాగంపై భారంగా అనిపించవచ్చు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 2-3 వచనాలు గనక చూసినట్టయితే, పరిశుద్ధాత్మ వచ్చేటప్పుడు గాలి శబ్దం, అగ్ని నాలుకల రూపంలో శారీరక అనుభూతి కలుగుతుంది.
మరి ఇదంతా చూసినట్టయితే మరి నా అనుభవం, మరి నాకు తిమ్మిరి వస్తుంది. మరి అయ్యగారి వాక్యం విన్నప్పుడల్లా, మా నాన్నగారి వాక్యం విన్నప్పుడల్లా, మరి ఇంకెవరి వాక్యమైనా నేను వింటున్నప్పుడు ఒక మాట నన్ను తట్టుకున్నప్పుడు దేవుడు నన్ను మరి నిజంగా గూస్ బంప్స్ వచ్చినట్టుగా నాకు అనిపిస్తూ ఉంటుంది. నన్ను ఆయన పరిశుద్ధాత్మతో తాకుతున్నట్టు అనుభూతిని నేను అనుభవించగలను. మూడవదిగా అసాధారణ శక్తి లేదా బలం. మీరు అలసిపోయి ఉన్నా అకస్మాత్తుగా ఆరాధనలో లేదా సేవలో కొత్త శక్తి రావడం అనుభవించారా? యెషయా గ్రంథం 40వ అధ్యాయం 31వ వచనం చూసినట్టయితే, యెహోవాను ఎదురుచూచు వాళ్ళు తమ శక్తిని నూతనపరుచుకుందురు. ఇక్కడ నూతనపరచు అనే పదానికి అర్థం మార్పు అని. మీ బలహీనతకు బదులుగా దేవుని శక్తి మీకు అందుతూ ఉంటుంది. ఎన్నోసార్లు మన ఆత్మీయ తండ్రి గారిని చూసినప్పుడు ఇంత వయసులో కూడా ఏ విధంగా మరి దేవునికై పరుగులెడతారో అనిపిస్తూ ఉంటుంది. అయితే అది కేవలము దేవుని శక్తి మాత్రమే అని మనం గ్రహించినట్టయితే ఆయన యొక్క శక్తి మరి ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోగలుగుతాము. మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం 46వ వచనంలో ఏలియా రాజు రథాన్ని మించిపోయి సుమారు 17 మైళ్ళు పరిగెత్తుతాడు. అది మానవ శక్తితో అసలు సాధ్యమా అండి? దేవుడు పనిచేస్తేనే దానికి సరిపడే శక్తిని ఇస్తాడన్నది ఎంతో మరి గూఢమైన రహస్యము. ఎప్పుడైతే మనము దేవుని శక్తి చేత పనిచేస్తూ ఉంటామో అది మనకు ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే దేవుని పనిచేసే మనపైనే దేవుని తన శక్తిని నింపుతాడని మనం అర్థం చేసుకోవాలి. నాలుగోదిగా శారీరక భారము లేదా బరువు. కొన్నిసార్లు దేవుడు బరువుగా అనిపించే భావన ద్వారా మాట్లాడుతాడు. ఛాతిలో ఒత్తిడి రావచ్చు, భుజాలపై భారం కావచ్చు, కడుపులో నొప్పి కావచ్చు, నడుము నొప్పి కావచ్చు. మరి ఇవి ప్రార్థనకు పిలుపుగా ఉంటున్నాయి. తలనొప్పి కావచ్చు. అయితే ఇవి సామాన్యమైన విశ్వాసులలో అనేక సార్లు కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళలో ఉన్న ఏదో ఒక ఆత్మీయ లోపము మరి శారీరకమైన ఒత్తిడి వలె వాళ్ళ మీద ప్రభావితమయ్యి దేవుడు నువ్వు నా దగ్గరికి రా, నేను నిన్ను పిలుస్తున్నాను, లేకపోతే భార్యాభర్తలలో ఇద్దరిలో ఏదో ఒక లోపం వల్ల పిల్లల మీద శిక్ష వచ్చినట్టు, మరి పిల్లలు అవస్థపడుతున్నప్పుడు ఇలా అనేక మార్లు తల్లిదండ్రులు మరి ఆ పాపము విషయంలో ఒప్పుకోలు చేసినప్పుడు పిల్లలు స్వస్థత పొందుతూ ఉంటారు. మరి ఒక తల్లి సరి చేసుకున్నప్పుడు ఆమె కుటుంబం అంతా కూడా సరి చేయబడుతూ ఉంటుంది. యెహెజ్కేలు గ్రంథం 3వ అధ్యాయం 14 నుంచి 15 వచనాలు చూసినట్లయితే, యెహోవా చేతి బరువు నాపై బలంగా ఉండెను అంటున్నాడు. ఇది మధ్యవర్తపు భారాన్ని యెహెజ్కేలు మాట్లాడుతున్నాడు. కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 24వ వచనంలో పౌలు తన శరీరంలోనే సంఘం కోసం బాధను అనుభవించాడని, అలా అనిపించినప్పుడు ఆగి ప్రార్థించాడని చెప్తూ ఉంటాడు. చూడండి, ఇవి అనేకులైన ఆత్మీయ నాయకులు మరి మనకు మార్గము చూపేవారి మరి అనుభవాలు. మరి నిజముగా మీలో ఎవరైనా రోగగ్రస్తులై ఉంటే మొదట మోకరిల్లి ప్రార్థించండి. మరి ఎందుకు నాకు ఈ రోగము అని ప్రభు సన్నిధిలో కనిపెట్టండి. మరి వాక్యంతో దాన్ని సరితూచి మరి తప్పుదమును ఒప్పుకొని అంగీకరించి విడిచిపెట్టినట్టయితే వెంటనే స్వస్థత పొందుకోగలుగుతాము. ఐదోదిగా చూడండి, అర్థం కాని శాంతి. కొన్నిసార్లు మన చుట్టూ అంతా కూడా అసాధారణంగా అసలు స్థిమితం లేని స్థితి ఉంటూ ఉంటుంది. అసలు అది ఎంతో గందరగోళమైన స్థితి కావచ్చు. కానీ అలాంటి సందర్భంలో కూడా మరి నీ హృదయంలో మరి అకస్మాత్తుగా వచ్చే అద్భుతమైన శాంతి. అందరూ అనుకుంటూ ఉండొచ్చు, వీడేంటి నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నాడు అని. మరి ఇది దేవుడు మాట్లాడుతున్న స్పష్టమైన సంకేతం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6 నుంచి 7 వచనాలు కనుక మనం చూసినట్టయితే ఈ శాంతి శరీరంలో కూడా అనుభూతి అవుతుంది. సమస్త బుద్ధికి మించిన దేవుని శాంతి అని వాక్యం వెల్లడి చేస్తుంది. భారము తొలగిపోవడం, హృదయం తేలికపడటం కొన్నిసార్లు మనము మరి అసాధారణ స్థితిలోనే మనము అనుభవిస్తూ మన పక్కనున్న వారిని ధైర్యపరుస్తూ ఉంటాము. ఏం కాదులే, అంతా దేవుడే చూసుకుంటాడని అంటుంటాము. నిర్ణయాల్లో ఇది దేవుని దారిని మనకు నిర్ధారిస్తుందని మనం తెలుసుకోవాలి. అప్పుడు కూడా దేవుడు మనతో ఎంతో స్పష్టంగా మాట్లాడుతున్నట్టు. ఆరోదిగా నిద్రలో మార్పులు. కొన్నిసార్లు మన దినచర్య ప్రకారం మన నిద్రపోయే సమయాలు మరి రోజుకి మరి ప్రతిరోజు కూడా ఒకేలాగా ఉన్నప్పుడు కొన్నిసార్లు దేవుడు రాత్రి నిద్రలోనే మాట్లాడతాడు.
పునరావృతంగా ఒకే సమయానికి మేలుకోవడం, యథావిధిగా రోజు పడుకున్నట్టే నువ్వు పడుకున్నప్పటికీ కొన్నిసార్లు నీకు మధ్యరాత్రులు మెలకువ వస్తుంది. మరి బైబిల్ కలల్లాగా అనిపిస్తాయి. ప్రార్థనలో నిద్రపోయి ఆత్మీయ అవగాహనతో లేస్తూ ఉంటావు. మరి మోకరిస్తుండగానే నిద్రలోకి జారుకుంటావు. కానీ ఆ నిద్ర నీకు సంపూర్ణమైన బలాన్ని ఇస్తుంది. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 9వ వచనం గనక మనం చూసినట్టయితే పౌలుకి రాత్రి దర్శనం వస్తుంది. ఎప్పుడొచ్చిందండి? రాత్రే వచ్చింది. కీర్తనకారుడు 119వ కీర్తన 148వ చరణంలో అంటాడు, రాత్రి జాగారాల కన్నా ముందే నా కన్నులు మేల్కొంటాయి అంటున్నాడు. అంటే దేవుడి నుంచి వచ్చే నిద్ర మరి ఎప్పుడూ కూడా ఆత్మీయ ఫలితాన్ని ఇస్తుందని మనం అర్థం చేసుకోవాలి. మరి మీరు ప్రార్థిస్తూ నిద్రలోకి జారుకున్న, మరి మోకరించి అదే విధంగా ప్రార్థిస్తూ కనిపెట్టిన దేవుడు మాట్లాడే అవకాశం ఉంటుందని నిద్రలో ఎప్పుడైతే దేవుడు తడుతున్నాడని మీరు అర్థం చేసుకున్నాడో వెంటనే మోకరించినప్పుడు దేవునికి మనతో మాట్లాడే అవకాశాన్ని మనం ఇస్తూ ఉంటున్నాము. ఆఖరిగా ఏడోదిగా చూసినప్పుడు ఉపవాసానికి లేదా ఆకలిలో మార్పులు. దేవుడు కొన్నిసార్లు ఆహార అభిలాషలలో మార్పు ద్వారా మాట్లాడతాడు. మరి కొన్ని సందర్భాలలో అసలు మనకు తినాలనిపించదు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 2వ వచనం చూసినట్టయితే మరి యేసు 40 రోజులు ఉపవాసం చేసిన తర్వాత మాత్రమే ఆకలిని అనుభవించాడు. అసాధారణంగా ఆకలి తగ్గడం లేదా ఉపవాసానికి ప్రేరణ రావడం ఇది దేవుని పిలుపు కావచ్చు అని మీరు గమనించాలి. అకస్మాత్తుగా అంతా కూడా సాధారణంగా ఉన్నప్పుడు కొన్నిసార్లు వాక్యం ద్వారానో, లేకపోతే మీ ఆత్మీయ తండ్రుల ద్వారానో, లేకపోతే మరి మీకు ఒక ప్రేరేపణ రావచ్చు ఉపవాసం ఉండాలని. అది దేవుడు కల్పించే ప్రేరేపణ అని మీరు గ్రహించుకోవాలి. ఇవన్నీ ఇలాగ ఉన్నప్పుడు మన పోయిన వీడియోలో మనం చూసాము ఏంటంటే, మరి దేవుడు మనల్ని తడుతున్నప్పుడు మనం గ్రహించగలే మనస్సు ఉండాలి. ఉపవాసము పరిశుద్ధాత్మ మరి నడిపింపు మీద ఆధారపడి ఉన్నప్పుడే దేవుడు మనకు అనుగ్రహించవలసిన మరి ఆ ఆశీర్వాదములను మనం పొందుకోగలం.
అయితే ముఖ్యమైన హెచ్చరిక ఇది మీకు. ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఎంతో ముఖ్యమైన హెచ్చరిక. అదేంటంటే, ప్రతి శారీరక అనుభూతి ఆత్మీయమని భావించవద్దు. వాక్యానికి అది సరిపోవాలి. అంటే వాక్య ప్రత్యక్షత ద్వారా వాక్యంతో దాన్ని సరిచేసుకోవాలి, మనం సరిపోవాలి. రెండోదిగా 2-3 సాక్ష్యాలతో దాన్ని నిర్ధారణ ఉండాలి మరియు ఆత్మీయ ఫలితాన్ని అది ఇవ్వాలన్నమాట. కొలస్సీలకు రాసిన 3వ అధ్యాయం మరి పత్రికలో 3వ అధ్యాయం 15వ వచనం ఏమంటుందంటే, దేవుని శాంతి మీ హృదయాలని నడిపించునుగాక అంటున్నాడు. దేవుని శాంతి మన హృదయాలని ఏం చేయాలంట? నడిపించాలంట. మోషేతో మండుతున్న పొద ద్వారా మాట్లాడిన దేవుడు, ఏలియాతో మృదువైన స్వరం ద్వారా మాట్లాడిన దేవుడు ఇప్పటికీ కూడా మాట్లాడుతూనే ఉన్నాడండి. కన్నీళ్ళ ద్వారా, శాంతి ద్వారా, శక్తి ద్వారా, శారీరక అనుభూతుల ద్వారా దేవుడు ఏమాత్రము కూడా మౌనంగా లేడు. ఆయన రెప్ప పాటున కూడా కునుకు వేసే దేవుడు కాదు. ఆయన మాట్లాడుతున్నాడు. అయితే ఆనాడు నుంచి ఆదాముతో మాట్లాడడం మొదలుపెట్టిన దేవుడు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మాట్లాడుతున్నాడు. మరి యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనం ద్వారా సెలవిచ్చిన దేవుడు, నన్ను పిలువుము, నేను నీకు ఉత్తరమిచ్చేదనంటున్నాడు. ఆయన మాట్లాడినప్పుడు వినగలిగిన హృదయం కలిగి ఉండాలని ఈ ఆత్మీయ మేల్కొలుపును నేను మీకు కలిగిస్తున్నాను. Praise the